మళ్ళీ లాక్ డౌన్ తప్పదా? సిచ్యుయేషన్ చూస్తుంటే మళ్ళీ మనం 2020లోకి వెళ్తామేమో అనిపిస్తుంది. అందరికీ నమస్కారం, నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. ఇప్పుడే మనకు ఒక న్యూస్ కూడా వచ్చిందండి బయటికి. అది HMPV virus కలకాలం బెంగళూరులో ఇద్దరికి వచ్చింది. అది కూడా చిన్నారులకు, 3 నెలలు 8 నెలలు ఇద్దరు చిన్నారులకు. అందులో ఒకరు డిశ్చార్జ్ అయ్యారు. 8 నెలల చిన్నారు ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఇది ఇంకా ప్రస్తుతానికైతే మన ఇండియన్ గవర్నమెంట్ అయితే ఇంకా డిక్లేర్ చేయలేదు, కన్ఫర్మేషన్ చేయలేదు. బట్ బెంగళూరు గవర్నమెంట్ అయితే ఇది డిక్లేర్ చేసింది ఆల్రెడీ. సో మనం ఎందుకైనా బెటర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి నుంచి అయినా సరే మళ్ళీ మన కరోనా రోజులు గుర్తు చేసుకొని గుంపులుగా ఉండకుండా కొంచెం అందరికీ కొంచెం దూరంగా ఉంటూ, అసలే మనకు రాబోయే 2 బిగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి sankranthi ఉంది, రెండోది మనకు kumbhamela. ఈ రెండింటి నుంచి మనల్ని మనం కాపాడుకోకపోతే మాత్రం చాలా లాస్ అవ్వాల్సి వస్తుంది మనం. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితిలోకి వెళ్తాం. ఈ రెండు కూడా ఎక్కువగా మనం గ్యాదర్ చేసే ప్లేసెస్, ఎక్కువగా మనుషులు గ్యాదర్ అయ్యే ప్లేసెస్ ఈ రెండు కూడా. ఇక్కడ మనకు మెయిన్ చూస్తే చైనాలో HMPV కలకలం సృష్టిస్తున్న వేళ భారత్లో ఆ వైరస్ను గుర్తించారు. కర్ణాటకలో 2 కేసులు వెలుగు చూసినట్లు ICMR వెల్లడించింది. బెంగళూరులో 3, 8 నెలల వయసున్న ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు నిర్ధారించారు. దేశవ్యాప్తంగా శ్వాసకోశ వ్యాధుల విషయంలో ICMR సాధారణ పర్యవేక్షణలో భాగంగా ఈ 2 కేసులు వెలుగు చూశాయి అని కేంద్ర ఆరోగ్య శాఖ కూడా వెల్లడించింది. 3 నెలల చిన్నారి వైరస్ నుంచి కోలుకుని డిశ్చార్జ్ అయిపోయారు. కాగా మరో చిన్నారి చికిత్స పొందుతుంది. అయితే ప్రస్తుతం వైరస్ బిగినింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి కొంచెం భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ యాక్చువల్గా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూసింది చైనాలో ఈ వైరస్ ఎక్కువగా విజృంభిస్తుంది. అక్కడ హాస్పిటల్స్ ఫుల్ అయిపోయినాయని చెప్పేసి మనం న్యూస్లో అందరూ చూస్తూనే ఉన్నాము. ఈ ఏ వైరస్ వచ్చినా ఈ చైనా వాళ్ళకి పని పాట లేకుండా మనకు వీళ్ళు ఒకరు బాగా దాపురించేశారు. అసలు HMPV virus లక్షణాలు కూడా మనకు ఎట్లా ఉంటాయంటే సేమ్ మనకు ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ మాదిరిగానే ఉంటాయని వైద్యులు వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా దగ్గు, జ్వరం, ఊపిరితిత్తుల్లో కొంచెం శ్వాస తీసుకోవడంలో కొంచెం ఇబ్బంది రావడం కానీ ఇలాంటివి కనిపిస్తాయి. అలాంటివి వచ్చినప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ఉండేసి వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. వైరస్ తీవ్రత ఎక్కువగా కనుక ఉంటే మనకు బ్రాంకైటిస్, నిమోనియాకు దారి తీయవచ్చు. కాబట్టి వెంటనే మనం వైద్యులను కన్సల్ట్ చేస్తే చాలా బెటర్. వ్యాధి లక్షణాలు బయట కనిపించకుండా ఉండడానికి 3 నుంచి 6 రోజులు పడుతుంది. అంటే మనకు ఇన్ఫెక్షన్ వచ్చినా సరే 3 డేస్ నుంచి 6 డేస్ పడుతుంది. సో మనకు కొంచెం ఆ సింటమ్స్ ఉన్నప్పుడు వెంటనే మనం వాటిని కనుక కొంచెం గుర్తించి వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకు. సో చిన్నారులు, వృద్ధులు, బలహీనమైన రోగ నిరోధక శక్తి కలిగిన వ్యక్తులు దీని బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు కొంచెం పబ్లిక్లోకి వెళ్ళడం కొంచెం అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా వృద్ధులు కానీ వీళ్ళలో కొంచెం రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం ఫుడ్ కూడా కొంచెం మంచి ఫుడ్ తీసుకుని కొంచెం టఫ్గా ఉండేలాగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాబోయే ఫెస్టివల్స్లో వాళ్ళు బయట తిరగడం కానీ ఇది మంచి పద్ధతి కాదనేసి అనిపిస్తుంది. ఇప్పటికైతే చైనాలో అయితే బాగా ఉంది ఇది, చైనా కొన్ని కంట్రీస్లో. సో ప్రస్తుతం అయితే మన కంట్రీలో బెంగళూరులోనే ఈ 2 cases. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడికి ట్రావెల్ చేయలేదు, బట్ ఈ వైరస్ అయితే వచ్చింది. మరి ఎలా వచ్చింది ఏంటన్నది మన వైద్య నిపుణులు అయితే ఆ పర్యవేక్షణలోనే ఉన్నారు, ఎట్లా ఏంటి అనేది. సో వీళ్ళైతే ఎక్కడికి మేము వెళ్ళలేదని చెప్తున్నారు. రావడం కూడా దట్టు చిన్నపిల్లలకు వస్తుంది, అది దద్దుర్లుగా ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మన చిన్నపిల్లలకి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా సరే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయించడం కానీ అట్లాగే స్కూల్లో వాళ్ళు కూడా. సో ప్రస్తుతానికైతే ఈ 2 కేసులే కాబట్టి కొంచెం మనం సేఫ్గానే ఉన్నట్టు. కాకపోతే కొంచెం ఇంతకు ముందులాగా మళ్ళీ మనం షేక్ హ్యాండ్లు ఇవ్వకుండా కొంచెం సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కొంచెం ట్రావెల్ కూడా కొంచెం స్టాప్ చేసుకుంటూ ఎక్కువగా ప్రయాణించకుండా, సో మళ్ళీ మాస్క్లు పెట్టుకుంటూ కొంచెం మన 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 జాగ్రత్తలో మనం ఉండాలి. లేకపోతే మళ్ళీ ఇలాగే వైరస్ విజృంభించిందంటే దేశం మొత్తం లాస్ట్ టైం మనం చూసాం కదా, చాలా మంది ఆప్తులను పోగొట్టుకున్నాం మనం. సో మళ్ళీ అదే సిచ్యుయేషన్ వస్తుంది. ఈ వైరస్ నుంచి ఎప్పటికప్పుడు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే గవర్నమెంట్ ఇచ్చే సూచనలు కూడా మనం పాటించాలి. ఈ సింటమ్స్ కనపడ్డ వెంటనే మనం డాక్టర్ని కన్సల్ట్ చేసి ఫస్ట్లోనే మనం కొంచెం రికవర్ అయ్యడానికి చూసుకోవాలి. లేకపోతే ఇది 1 by 1 1 by 1 ఒక చైన్ లాగా తయారైపోయి మళ్ళీ మొత్తం దేశం మొత్తం పాకే సూచన ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా సరే మన ఛానల్లో చూస్తూ ఉండండి, నేను కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇమీడియట్గా ఏమైనా న్యూస్ ఉన్నా సరే మనం అప్డేట్ చేసుకుందాము. సో ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.